హిట్లర్ ఈ మూవీ ప్రైమ్ వీడియోస్లో తెలుగులో అవైలబుల్గా స్ట్రీమ్ అవుతుంది. మినిస్టర్ ఎలక్షన్. సో మినిస్టర్ ఎలాగైనా డబ్బు పంచి మినిస్టర్ అవుదాని ట్రై చేస్తాడు, కానీ ఆ డబ్బు ఎవరో కొట్టేస్తారనమాట. సో ఇంక ఇక్కడి నుంచి మూవీ స్టార్ట్ అవుతుంది. ఈ మూవీ ఒక యాక్షన్ థ్రిల్లర్ సినిమాగా తీశారు, కానీ ఏమాత్రం కూడా సూట్ అవ్వలేదు. ఇంకోవైపు హీరోని సో హీరో రైల్వే స్టేషన్లో కలుస్తారు. సో అలా కలుస్తుండగా పరిచయం పెంచుకుంటూ హీరో కావాలనే దగ్గర అవుతాడా, అసలు ముందరే హీరోని తెలుసా అన్న ఫీలింగ్ మనకు అనిపిస్తుంది. సో ఈ మూవీలో చెప్పాలనుకుంటే లవ్ స్టోరీ బాగా లేగని చెప్పొచ్చు. సో ఈ మూవీలో అంత లవ్ సీన్ అవసరమా అన్నట్టు అనిపిస్తుంది. ఏదో హీరోని పెట్టాలన్నట్టు పెట్టారు. సో ఇంకా పోతే ఈ మూవీ అంతా చూసినప్పుడల్లా సగం రైల్వే స్టేషన్లోనే గడిచిపోతూ ఉంటుంది. సో హీరోకి ఒక టెస్ట్ పెడుతుంది. ఈ టెస్ట్లో కానీ నువ్వు పాస్ అయితే నిన్ను లవ్ చేస్తానని ఛాలెంజ్ చేస్తుంది. సో హీరో కూడా తనకి రెడీ అంటూ ఛాలెంజ్ ఒప్పందం చేసుకుంటారు. సో అలాగా గేమ్ ఆడుతుండగా హీరో తన బ్రెయిన్ ఉపయోగించి మినిస్టర్ డబ్బు కూడా, సో హీరోకి కూడా ముందుగా తెలుసు ఇదే ట్రైన్లోని మినిస్టర్ గారి డబ్బు ఎలాగా వెళ్తుంది కదా. సో ఇటు గేమ్ ఆడుతూ అటువైపు ఆ డబ్బును ఎలాగైనా ప్లాన్ చేసి కొట్టేసి సో తన టీమ్మేట్స్కి ఇచ్చేస్తాడు. సో మనం చూసినంత వరకు కూడా అర్థం అవదు. సో ఫైనల్లోనే అర్థమవుతుంది. సో ఇంకా హీరోని పెట్టిన టెస్ట్లో కూడా హీరో ఎలాగ పాస్ అవుతాడని ఇంకా అక్కడి నుంచి లవ్ చేసుకోవడం మొదలవుతుంది. సో మూవీ యాక్షన్ మూవీగా తీశారు కాబట్టి సో అక్కడక్కడ మూవీ యాక్షన్గా అనిపిస్తుంది, కానీ అనిపించే టైం కల్లా మళ్ళీ స్లో అవుతుంటుంది. మూవీ చూసిన 10 నిమిషాలకే హీరో నెక్స్ట్ స్టెప్ ఏంటి, అసలు హీరో దేనికోసం చేస్తున్నాడు, ఇదంతా ఎవరి కోసం చేస్తున్నాడు అన్నది కూడా మనకి క్లియర్ కట్గా అర్థమవుతుంటుంది. సో మూవీని ఏదో సస్పెన్స్గా తీద్దాం అనుకున్నారు, కానీ సో చివరికి ఏదో విధంగా మనకు అర్థమవుతూనే ఉంటుంది. సో మూవీల కన్నా మన బ్రెయినే ముందుగా వెళ్తుంటుంది, హీరో నెక్స్ట్ స్టెప్ ఏంటి అనే విధంగా. సో హీరో ఇదంతా దేనికోసం చేస్తున్నాడు, ఈ డబ్బు అంతా ఎందుకు దొంగలిస్తున్నాడు అనేది సో మన మూవీ స్టార్టింగ్లోనే అర్థమవుతుంది. సో మూవీ స్టార్ట్ అయిన 2 minutesలోనే ఒక నది దాటడానికి ఒక రూపు సహాయం తీసుకుంటారు. సో మూవీ అంతా దానికి బేస్ అయి ఉంటుంది. సో ఇంకోవైపు చూసుకుంటే మన మినిస్టర్ గారు, సో ఎందుకని నా డబ్బే ప్రతిసారి దొంగలిస్తున్నారని అసలు ఏమీ అర్థం కాదు. సో ఇంకోవైపు చూసుకుంటే ఎలక్షన్కి టైం లేదు. సో ఎలాగైనా ఆ డబ్బు నాకు దక్కాలి, ఆ దొంగలిచ్చిన వాడు కూడా నాకు ప్రాణాలతో తిరిగి కావాలని సో ఒక పోలీస్ ఆఫీసర్ని ఎంచుకుంటారు. సో ఇంకోవైపు చూసుకుంటే police officer so Gautham Menon గారు ఈ మూవీలో చెప్పాలంటే చాలా సీరియస్నెస్గా యాక్ట్ చేశారు, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. సో అంత బాగా చేశారు. సో మినిస్టర్ ఇతనికి ఒక ఆర్డర్ ఇస్తారు, సో నా డబ్బు ఎలాగైనా దొంగలిచ్చిన వాడిని ప్రాణాలతో సహా నా డబ్బుతో సహా తిరిగి కావాలని. సో ఇంకా చూస్తే మినిస్టర్ గారి నుంచి కూడా ప్రెజర్ ఎక్కువ అవడంతో అసలు ఎవరికి ఎంతో కాల్చి మరీ డబ్బులను దొంగలించారనేసి సో మన పోలీసు గారు ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా సో తెలియని నిజాలు కొన్ని బయటపడతాయి. సో గెన్నతో కాల్చి మరి డబ్బును దొంగిలించారా అనేసి ఆ గెన్న కోసం వెతుకుతూ ఉండగా సో ఇంకా రైల్వే స్టేషన్లో మినిస్టర్ గారు డబ్బు పోవడంతో సో అక్కడికనేసి ఎంక్వైరీకి వెళ్ళగా పోలీసులకి మన హీరో కనిపిస్తాడు. సో ఆ సీసీ కెమెరాలో పడగానే సో ఇతని మీద కొంచెం అనుమానంగా నిఘా వేస్తారు. సో ఈసారి కొంచెం నిఘా పెట్టి అసలు దొంగతనం చేసింది ఇతనా కాదా అనేసి ఎలాగైనా తెలుసుకోవడానికి ట్రై చేస్తాడు. ఇంకోవైపు మినిస్టర్ గారి రౌడీలు సో సీసీ ఫుటేజ్లో పడింది హీరోనే కాబట్టి సో హీరోని ఎలాగైనా చంపి తన డబ్బును ఎలాగైనా సాధించాలనుకుంటాడు. సో ఎలాగైనా కొంచెం బ్రెయిన్ ఉపయోగించి సో హీరోకి తెలియకుండా హీరో రూమ్మేట్తో ఒక సీసీ కెమెరా, ఒక మైక్ పెట్టించడం జరుగుతుంది. సో కామెడీ యాక్టర్ అని చెప్పొచ్చు హీరో ఫ్రెండ్. కానీ ఈ మూవీలో అంతగా కామెడీ అనేది అనిపించలేదు భయ్య. సో మినిస్టర్ గారు కూడా అసలు కథ తెలియడంతో సో ఎలాగైనా పట్టుకోవాలని ప్లాన్ చేస్తారు. సో ఎలాగైనా పట్టుకుందాం అని ట్రై చేస్తుండగా సో హీరో ఎందుకనేసి డబ్బు కోసం ఇంత కష్టపడుతున్నాడు, సో ఇదంతా ఎందుకు చేస్తున్నాడు అనేసి మనకు ముందుగానే క్లియర్గా అర్థమవుతుంటుంది. కానీ సో పోలీస్ టీం వారు సో ఇంకోవైపు చూసుకుంటే గౌతమ్ మీనన్ గారు సో ఎలాగైనా న్యాయం చేయాలి, సో ఎలాగైనా న్యాయం జరగాలని కోరుకుంటారు. సో ఇంకపోతే హీరోకి తెలియకుండానే హెల్ప్ చేస్తూ ఉంటారు. సో ఎలాగైనా లాస్ట్కి న్యాయమే గెలాలని. సో ఇంకా మూవీ చూసుకుంటే క్లైమాక్స్. సో మనం ముందుగా అనుకున్నట్టే హీరో ఎంత రిస్క్ చేసి ఇంత కష్టపడి ఆ డబ్బులు ఎందుకు దొంగలించాడు అనేసి ఇదంతా ఎవరి కోసం దేనికోసం చేస్తున్నాడని మనం ముందుగా అనుకున్నట్టే జరుగుతుంది. సో బిచ్చగాడు మూవీతో వచ్చిన మన విజయ్ గారు ఈసారి మరి కొంచెం ఎంటర్టైన్మెంట్ చేస్తారని అనుకున్నాం, కానీ నేచురల్ యాక్టింగ్ బాగానే చేశారని చెప్పొచ్చు. సో అందుకని ఈ మూవీ ఒకసారి చూడొచ్చు. ఈ మూవీకి Telugu స్టేట్స్లో థియేటర్లు దొరకపోవడంతో అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతుంది. సో తెలుగులో అవైలబుల్గా ఉంది. సో హ్యాపీగా చూడొచ్చు.